ఐటమ్ ఐటమ్ అలాంటిది మేడం. ఈ రోజు వచ్చిన ఐటమ్ అలాంటిది మేడం.
అయితే ఐటమ్ అంటే అది మేడం, మేం కాదండి, ఐటమ్ టెంప్టింగ్ చేస్తుంది అంతే.
మా మాటలు కాదులే కానండి, మా
ఎందుకంటే హాట్ కేక్లో వెళ్ళిపోతున్నాయి మీకు.
అనురాధ గ్రీన్ సో ప్లీజ్ అంట.
మాటలు మా మాటల కన్నా ఐటమ్ సూపర్.
గ్రీన్ గ్రీన్ ఓపెన్ చేయి.
గ్రీ గ్రీన్ శారీ అంటే ఒకసారి
ఇదా
గ్రీన్ అదే
చూపించవా?
గ్రీన్ మెహందీ గ్రీనా ఏ గ్రీన్ అడుగు.
మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్.
కాదు కాదు, అది అది
మేడం సిరి గారు మీది పక్కనే పెట్టాను చూసుకోండి మేడం. ఇదే
అది పక్కన పెట్టేయి.
అది గ్రీన్ ఓపెన్ చేయాల్సింది.
అది
హరిప్రియ సిరి గారు అయిపోద్ది.
ఓకేనా?
ఈ గ్రీనే.
స్క్రీన్ షాట్ పెట్టారా?
స్క్రీన్ షాట్ పెడుతున్నారు అందుకనే చెప్తున్నాను మేడం. గ్రీన్ అనేది ఇదేనా ఒకసారి చూసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టేసి
సిరిగా సిరి మేడం గారు, అది మీరు స్క్రీన్ షాట్ చేసి అక్కడ వాట్సాప్ పెట్టండి, వాట్సాప్లో మీకు ఫోన్పే నెంబర్ ఇస్తారు.
అక్కడ మీరు కామెంట్ చేసిన దగ్గర నా ఫోన్ పే నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది చూడండి.
అడిగారా ఫోన్పే నెంబరు మేడం గారు? సిరి గారు
అయ్యా బ్లూ శారీకి మనీ చేస్తారంట, వద్దని చెప్పు.
ఏ బ్లూ శారీ మేడం?
ఉండాలా రాజేశ్వరి గారా?
నువ్వు ఒకసారి చూడు మొత్తం ఒకసారి.
అదే గారు బెయిలింగ్ దాసమా?
మేడం అయిపోయింది మేడం, అది ఆల్రెడీ ఈశ్వరి మేడం గారు చేసేసారు మేడం, చేయొద్దండి.
అన్నయ్య గ్రీన్ తగ్గుతున్నారు.
హరిప్రియ హరిప్రియ గారు ఫోన్పే చేయొద్దండి ప్లీజ్.
బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ ఇదే ఓపెన్ చేయరా? Bottle green
bottle green Siri గారు మీరు కూడా త్వరపడాలి మేడం.
మరి ఇంకేది ఇందులో ఉన్న వాటిలో ఇదే గ్రీన్.
ఇదిగోండి అమ్మా బాటిల్ గ్రీన్. సే ఎస్ అయితే ఎస్ పెట్టేసేయండి మేడం ఒకసారి త్వరగా ఎస్ పెట్టేసేయండి. ఆ శారీ ఓకే అంటే ఎస్ పెట్టేస్తే ఓపెన్ చేస్తాను.
నా ఈశ్వరి గారు నాకు బ్లూ కన్ఫర్మ్ చేశారా లేదా?
ఈశ్వరి గారు ఒకసారి
అయిపోయింది మేడం, చేసేసాం, మీకు ఆల్రెడీ ప్యాక్ చేసి పక్కన పెట్టేశారు.
మేడం బ్లూ శారీ మీకే కన్ఫర్మ్ చేశాము, ఓకేనా? మరి పెడదాం మరి ఎందుకు వాళ్ళ పాపం
ఈశ్వరి మేడం ఇదే లేదులే మేడం, మీకు కన్ఫర్మ్ అయిందిలేండి మేడం.
వాళ్ళిద్దరు ఇప్పుడు మధ్యలో చూస్తున్నారు మెసేజ్ వాళ్ళు కూడా, మరి నాకు బాధ ఎవరికైనా ఉంటుంది.
ఏమండి ఒకసారి మెహందీ గ్రీన్ అడిగారు మేడం, ఒకసారి చూసుకోండి మేడం. ఒకసారి మెహందీ గ్రీన్ అడిగిన వాళ్ళు
బాటిల్ గ్రీన్ ఇదేనా చూడు, ఎస్ఆర్ ఎస్ఆర్ పెట్టమని మేడం గారు.
బాటిల్ గ్రీన్ ఎస్ అంటే ఎస్ పెట్టండి మేడం.
మేడం అనురాధ మేడం ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నాము, ఇదేనా మీకు?
Thank you madam, thank you
చూడండి bottle green,
thank you madam. మీ శారీ మీకు పక్కన
మేడం బాటిల్ గ్రీన్ ఎస్ అయితే ఎస్ పెట్టేసేయండి.
ప్లీజ్ షో. ఇదే
ఓకే డన్.
ఎస్.
నా పట్టుకో
ఈ శారీ ఎవరు? ఈ శారీ
ఇంకా ఇంకా సిరి సిరి గారు,
శారీ సిరి గారు, సిరి గారు, సిరి గారు, సిరి గారు మీ డిజైన్ అక్కడే ఉందండి, మీ శారీ అక్కడే ఉంది మేడం. ఎవరికి చూపించలేదు మీ మీద నమ్మకంతో, ఒకసారి చూసుకోండి.
మెదడు మా వాళ్ళకి ఎక్కువ అండి, నాకైతే దొరకలేదు
శారదా కుమారి గారు కాఫీ కలర్ ఒకసారి చూపించరా?
ఇదిగోండి ఒకసారి గ్రీన్ కలర్ ఒకసారి చూసుకోండి మా body colour, border border colour ఒకసారి చూసుకోండి
అన్న. ఇదన్నా చూపించు.
నేను ఓపెన్ చేస్తాను.
మేడం ఒకసారి.
కాఫీ కలర్ ఇదేనా? కాఫీ కలరు
ఇదే
మేడం సిరి గారు అడిగేది మళ్ళీ.
ఆహా, శారదా మేడం, శారదా మేడం.
నాన్న మూడు సార్లు నాలుగు సార్లు
శారదా మీరు తీసుకున్నారు, మళ్ళీ చీర తీసుకోండి మేడం.
ఏంది మధ్యలో గ్రీన్ చూపించమంటే గ్రీన్ చూపించిన ఇది చూపిస్తున్నారు మీరు?
ఒక్క నిమిషం మేడం, గ్రీన్ అడిగిన వాళ్ళు ఒక్క నిమిషం వెయిట్ చేయండి మేడం, గ్రీన్ కూడా చూపిస్తానండి.
కాపీ
ఒకసారి ఇది అడిగారు చూడండి మేడం, ఇప్పుడు లైవ్ లో ఎవరు ఈ శారీ ఒకసారి చూసుకోరా మేడం.
మేడం హరిప్రియ గారు మీరు ఫోన్పే చేసే లోపలే వేరే వాళ్ళకి ఇచ్చేసారంటే అది మనం రూల్స్ మేడం. ఫస్ట్ నుంచి ఫోన్పే ఎవరైతే ముందు చేస్తారో వాళ్ళకు శారీ ఆర్డర్ బుక్ అయిపోతుంది మేడం.
ఇదిగోండి మేడం ఒకసారి ఈ కలర్ చూసుకోండి ఒకసారి.
చాలా ఉన్నాయి మేడం, చూడండి అని చెప్పి.
చాలా కలర్స్ ఉన్నాయి చూడండి మేడం. ఒకదాని ఉంటే ఎట్లా? ఇదండి మేడం, చాలా కలర్స్ ఉన్నాయి.
శారదా గారు ఒకసారి చీర చూడండి మేడం ఒకసారి, పల్లో బ్లౌజ్. శారదా గారు మంచి కలర్ కాంబినేషన్ దొరికింది మేడం. మీరు లేట్ గా చూసుకున్నా కూడా లేటెస్ట్ గా చూసారు కలర్ కాంబినేషన్ అనేది.
లేట్గా చూడలేదు, ఆల్రెడీ బుక్ మూడు శారీలు బుక్ చేశారు మేడం.
ఈ ఈ కలర్ ని ఈ కలర్ ని
సౌండ్లు వస్తున్నాయి, చిన్నగా మాట్లాడాలి లోకల్లో ఎవరైనా కానీ.
చాలా బాగుంది చూసుకోండి ఒక్కసారి.
తీ ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ చూపించు.
ఇదిగోండి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అబ్బో ఎక్సలెంట్ గా ఉంది చూసుకోండి ఒకసారి.
అస్సలు పళ్ళు సూపర్ అండి.
ఎంత బాగా ఇచ్చాడంటే మీటర్ పళ్ళు అండి, మీటర్ పళ్ళు, బ్లౌజ్ కూడా మీటర్, ఫుల్ హ్యాండ్స్కి వేసుకోవచ్చు అనమాట. అంటే ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకునే వాళ్ళకి కూడా మంచి యూజ్ అనమాట ఈ బ్లౌజ్ అనేది.
కొంచెం చిన్నగా సౌండ్ సౌండ్
చాలా బాగుంది చూసుకోండి ఒకసారి.
ప్రైస్ రెండు వేల రూపాయలండి.
రెండు వేల రూపాయలు madam.
Only two thousand, only two thousand, only two thousand. Sari చూసుకోండి, ఆల్ ఓవర్ శారీ ఎంత బాగా ఇచ్చాడో. చీర షైనింగ్ చూడండి ఒకసారి, జెరీ షైనింగ్ ఎంత బాగుందో చూడండి ఒకసారి.
ఒకసారి సిరి గారికి కన్ఫర్మ్ లేదు, ఒకసారి వాయిస్ అడగండి, అందులో వాయిస్ మెసేజ్.
లేదు అబ్బాయి, నాకు స్క్రీన్ షాటే రాలా.
సిరి గారు మీరు కన్ఫర్మ్ చేస్తే మీకు పక్కన పెట్టేస్తాను మేడం.
సర్లేండి, ఎ- ఎవ్వరికి ఏం లేదు, ఎవరి అమౌంట్ వాళ్ళు వేస్తే వాళ్ళకి బుక్ చేసేసేయండి. ఇంకా వెయిట్ చేయొద్దు, ఎవరి కోసం కూడా వెయిట్ చేయొద్దు, మనం ఏం చేయలేం.
సిరి గారు ఒకసారి చూసుకున్నట్లయితే కన్ఫర్మ్ చేసేస్తాం. సిరి గారి తర్వాత శారదా గారు కూడా అడిగారు మేడం, ఎవరు ఫస్ట్ వేసేస్తే అమౌంట్ వాళ్ళకి వేసేస్తారు మేడం.
ఏ డిజైన్లో కూడా బ్లూ లేవా హరిప్రియ గారు అడుగుతున్నారు. ఇంకా అసలు బ్లూ బ్లూ లేవా?
ఉంటాయండి, ఉంటాయి, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయంటే మేడం, వేరే డిజైన్లో బ్లూ ఉందంటే ఒకసారి చూపిస్తాం మేడం.
వేరే డిజైన్లో అంత బ్లూ వచ్చిద్దో రాదో తెలియదు
మేము ఒక డిజైనే పట్టుకున్నారు కాబట్టి దాంట్లో లేవన్నాం మేడం, వేరే దాంట్లో
మీరు ఇదే చూపె మనం కూడా ఇదే చూపెడుతున్నాం, అందుకే ఇదే రేట్ అయింది.
మేడం. ఇందాక గ్రీన్ అడిగారండి, గ్రీన్ అడిగిన వాళ్ళు ఉన్నారా లైవ్ లో మేడం?
నువ్వు కొంచెం ఆడ పక్క పెట్టి మర్చిస్తాయా
ఎస్ అయితే ఎస్ చెప్పరా కొంచెం ఏమనుకోకుండా మేడం.
మన శారద మన మన శారదా కుమార్ గారు అడగండి, దీంట్లో ఎస్ కాదు.
ఎస్ అయితే ఎస్ చెప్పండి అండి. శారదా గారు ఇప్పుడు దా చూపించిన చీర ఓకేనండి మీకు?
అడుగు అన్న
అడుగు
అంటే ఎస్ అంటే ఎస్ అని పెట్టండి, నో అంటే నో అని పెట్టండి
లేదులే మేడం గారు చూసుకుందామని చేశారులేండి. ఒకవేళ అవసరమైతే బ- బ- అక్కడికి వస్తారులేండి, వాట్సాప్లోకి వస్తారు.
వస్తారు
మేడం. గ్రీన్ కలర్ ఇందాక ఎవరు అడిగారండి, ఒకసారి గ్రీన్ కలర్ చూసుకోండి మేడం.
అనురాధ గారు
వాళ్ళు వస్తారు
అనురాధ గారు లైవ్ లో ఉన్నారా?
ఇదే.
మేడం బాటిల్ గ్రీన్ అడిగారు కదా, బాటిల్ గ్రీన్ ఓపెన్ చేస్తాం చూడండి ఒకసారి.
అనురాధ గారు.